Hi friends, sixth class హిస్టరీలో ఫోర్త్ లెసన్ మొదటి సామ్రాజ్యాలు. మౌర్య వంశ స్థాపకుడు ఎవరు? చంద్రగుప్తుడు, అశోకుడు, అజాతశత్రువు, మౌర్య చంద్రగుప్తుడు. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ మౌర్య చంద్రగుప్తుడు. రెండవ ప్రశ్న, మౌర్య చంద్రగుప్తుని ఆస్థాన మంత్రి అయిన కౌటిల్యుడు సంస్కృతంలో ఏ గ్రంథాన్ని రచించాడు? అర్థశాస్త్రం, పారిజాత పహరణం, ఇండికా, సియూకి. సరైన సమాధానం ఆప్షన్ వన్ అర్థశాస్త్రం. థర్డ్ క్వశ్చన్, ఏ గ్రీకు రాయబారి ఇండికా అనే గ్రంథాన్ని రచించాడు? ఫాహియాన్, ఇవాన్ బాటుటా, మెగస్తనిస్, అమీర్ ఖుస్రు. సరైన సమాధానం option three Megasthenes. Fourth question, Maurya సామ్రాజ్య రాజధాని ఏది? రాజగృహము, అమరావతి, పాటలీపుత్రము, విజయపూరి. సరైన సమాధానం ఆప్షన్ త్రీ పాటలీపుత్రము. ఐదవ ప్రశ్న, మగధ రాజ్యంలో రాజులు తమ రాజ్యంలో జరిగే విషయాలను, అధికారుల పనితీరును వీరి ద్వారా తెలుసుకునేవారు. దూతలు, వేగులు, గూఢచారులు, పైవారందరూ. సరైన సమాధానం ఆప్షన్ టూ వేగులు. ఆరవ ప్రశ్న, రాజు తన సందేశాలను ఎవరి ద్వారా అధికారులకు తెలియజేసేవారు? వేగులు, గూఢచారులు, పోలీస్ అధికారులు, దూతలు. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ దూతలు. ఏడవ ప్రశ్న, మౌర్యుల కాలంలో బంగారు గనులు ఈ ప్రాంతంలో కలవు. నందగిరి తమిళనాడు, ఒడియట్టం కేరళ, సువర్ణగిరి కర్ణాటక, పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ త్రీ సువర్ణగిరి కర్ణాటక. ఎనిమిదవ ప్రశ్న, మౌర్యుల కాలంలో విదేశీ వస్తువులు ఏ ప్రాంతంలో దొరికేవి? తక్షశిల, ఉజ్జయిని, అవంతిక, అస్మక. సరైన సమాధానం ఆప్షన్ వన్ తక్షశిల. తొమ్మిదవ ప్రశ్న, మొట్టమొదటిసారిగా శాసనాలు వేయించిన భారతీయ చక్రవర్తి ఎవరు? చంద్రగుప్త మౌర్యుడు, అశోకుడు, కాలాశోకుడు, కనిష్కుడు. సరైన సమాధానం ఆప్షన్ టూ అశోకుడు. పదవ ప్రశ్న, అశోకుడు శాసనాలను ఈ భాషలో వేయడం జరిగింది. బ్రాహ్మీ, ప్రాకృతం, సంస్కృతం, కన్నడ. సరైన సమాధానం ఆప్షన్ టూ ప్రాకృతం. కళింగ యుద్ధం గురించి తెలియజేసే శిలాశాసనం ఏది?
పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. సరైన సమాధానం పదమూడవ శిలాశాసనం, ఆప్షన్ త్రీ. పన్నెండవ ప్రశ్న, అశోకుడు ఏ మతాన్ని ఆచరించాడు? జైన మతం, బౌద్ధ మతం, అజీవక మతం, పార్సీ మతం. సరైన సమాధానం ఆప్షన్ టూ బౌద్ధ మతం. పదమూడవ ప్రశ్న, అశోకుని ధమ్మ విధాన ముఖ్య లక్షణాలు ఏవి? జీవహింస చేయరాదు, అన్ని మతాలను గౌరవించాలి, బానిసలతో సేవకులతో సౌమ్యంగా ఉండాలి, పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ పైవన్నీ. మౌర్య సామ్రాజ్యం పతన అనంతరం స్వాతంత్రం ప్రకటించుకున్న వారిలో ప్రముఖులు ఎవరు? ఆంధ్ర శాతవాహనులు, ఇక్ష్వాకులు, కాకతీయులు, పాండ్యులు. సరైన సమాధానం ఆప్షన్ వన్ ఆంధ్ర శాతవాహనులు. శాతవాహన వంశస్థాపకుడు ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి, శ్రీముఖుడు, పులోమావి వన్, యజ్ఞశ్రీ శాతకర్ణి. సరైన సమాధానం ఆప్షన్ టూ శ్రీముఖుడు. పదహారవ ప్రశ్న, శాతవాహనులు ఎన్ని సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించారు? రెండు వందల సంవత్సరాలు, నాలుగు వందల సంవత్సరాలు, ఆరు వందల సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు. సరైన సమాధానం ఆప్షన్ వన్ రెండు వందల సంవత్సరాలు. పదిహేడవ ప్రశ్న, మాకెదోని శిలాశాసనాన్ని ఏ రోజు వేయించాడు? గౌతమిపుత్ర శాతకర్ణి, యజ్ఞశ్రీ శాతకర్ణి, శ్రీ పులోమావి, శ్రీముఖుడు. సరైన సమాధానం ఆప్షన్ త్రీ శ్రీ పులోమావి. పద్దెనిమిదవ ప్రశ్న, శ్రీ పులోమావి మహాసేనాధిపతి ఎవరు? నాగస్కంద, దేవనంద, మూలానంద, స్కందనాగ. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ స్కందనాగ. పంతొమ్మిదవ ప్రశ్న, వేపుర గ్రామంలో చెరువును తవ్వించిన గహపతి ఎవరు? సుమహ, నిర్వహ, అనిరుద్ధుడు, ఆనందుడు. సరైన సమాధానం ఆప్షన్ వన్ సమహ. ఇరవయవ ప్రశ్న, ఇక్ష్వాకుల రాజధాని ఏది? హంపి, రాజగృహం, విజయపురి, అమరావతి. సరైన సమాధానం ఆప్షన్ త్రీ విజయపురి. ఇరవై ఒకటవ ప్రశ్న, ఇక్ష్వాకుల ముఖ్య రాజులు ఎవరు? శాంతములుడు, వీరపురుషదత్తుడు. ఒకటి మాత్రమే సరైనది. ఒకటి రెండు సరైనవి. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ శాంతములుడు మరియు వీరపురుషదత్తుడు.
ఇరవై రెండవ ప్రశ్న, నాగార్జున కొండ వద్ద అతిపెద్ద ఆరామము మరియు స్తూపాన్ని ఎవరు నిర్మించారు? మౌర్యులు, గుప్తులు, ఇక్ష్వాకులు, కుషానులు. సరైన సమాధానం ఆప్షన్ త్రీ ఇక్ష్వాకులు. ఇరవై మూడో ప్రశ్న, ఈ క్రింది వారిలో ఎవరిని రెండవ అశోకుడు అని పిలుస్తారు? యజ్ఞశ్రీ శాతకర్ణి, సముద్రగుప్తుడు, అజాతశత్రువు, కనిష్కుడు. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ కనిష్కుడు. ఇరవై నాలుగవ ప్రశ్న, కనిష్కుడు ప్రారంభించిన శాలివాహన శకం ఏ సంవత్సరం నుండి ప్రారంభమైంది? క్రీస్తు శకం డెబ్బై ఏడు, క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది, క్రీస్తు శకం డెబ్బై తొమ్మిది, క్రీస్తు శకం ఎనభై. సరైన సమాధానం ఆప్షన్ టూ క్రీస్తు శకం డెబ్బై ఎనిమిది. ఇరవై ఐదవ ప్రశ్న, మెహరౌలి ఉక్కు స్తంభాన్ని నిర్మించిన గుప్త పాలకుడు ఎవరు? సముద్రగుప్తుడు, కుమారగుప్తుడు, స్కందగుప్తుడు, రెండవ చంద్రగుప్తుడు. సరైన సమాధానం ఆప్షన్ ఫోర్ రెండవ చంద్రగుప్తుడు. Thank you for watching.